హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to D Manasa cooking. ఇవాళ నేను చేయబోయే రెసిపీ ఎంతో టేస్టీగా సింపుల్గా ఉండే వంకాయ టమాట కర్రీ. దీనికోసం వంకాయలను శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకొని ఉప్పు నీటిలో వేసి పెట్టుకున్నానండి. ఇలా చేయడం ద్వారా వంకాయ ముక్కలు నల్లబడకుండా వగరు రాకుండా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని నూనె పోసి నూనె వేడెక్కనివ్వాలి. నూనె వేడైపోయిందండి. ఇప్పుడు ఇందులో ఆవాలు, జీలకర్ర వేసి అవి వేగాక పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసి వేగనివ్వాలి. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. ఉల్లిపాయ ముక్కలు వేగాక ఇందులో పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా వేగనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులో ఉప్పు నీటిలో నానబెట్టి పెట్టుకున్న వంకాయ ముక్కలను వేసి ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న వంకాయ ముక్కలను 5 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలి. మూత తీసి చూద్దామండి. వంకాయ ముక్కలు ఇంకా కొద్దిగా మగ్గాలి. మరో 2-3 నిమిషాలు మూత పెట్టి మగ్గించాలి. వంకాయ ముక్కలు మగ్గిపోయాయండి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న 4 టమాటాలు వేసి ఒకసారి కలుపుకొని ఇందులోనే 1.5 స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఉప్పు కారం మగ్గడానికి మరొక 5 నిమిషాలు మూత పెట్టి మగ్గించాలి. ఉప్పు కారం మగ్గిపోయిందండి. ఆయిల్ కూడా పైకి వచ్చింది కదా. ఇప్పుడు ఇందులో గ్రేవీ కోసం కొన్ని నీళ్లను పోసుకొని ఒకసారి కలిపి మరో 2-3 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి.
మూత తీసి చూద్దామండి. వంకాయ టమాట కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పొడి, సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని మరో 2-3 నిమిషాలు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, వంకాయ టమాట కర్రీ రెడీ అయిపోయింది. ఎంతో సింపుల్గా ట్రై చేయవచ్చు. ఇది వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఈ రెసిపీని షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.